ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. కీర్తన ఇరవై తొమ్మిది తొమ్మిది చదువుకుందాం. కీర్తన ఇరవై తొమ్మిది తొమ్మిది. యెహోవా స్వరము లేళ్లను ఎనచేయును, అది ఆకులు రాల్చును. ఆయన ఆలయములో ఉన్నవన్నీయు ఆయనకే ప్రభావము అనుచున్నవి. ఈ కీర్తన అంతట్లో కూడా దేవుని యొక్క స్వరము ఎంత ప్రభావము కలిగినదో వివరిస్తూ, దేవుని స్వరము వినగానే ఏ రీతిగా జంతువులు, జలములు అవన్నీ కదులుతూ ఉన్నాయో, ఎగురుతూ ఉన్నాయో, అగ్నిజ్వాలలు సైతము ఎలా ప్రజ్వరిల్లుతూ ఉన్నాయో అనేది తెలియచేస్తూ వచ్చారు. తర్వాత అంటూ ఉన్నారు కదా, ఆయన ఆలయములో నున్నవన్నీ ఆయనకే ప్రభావము అనుచున్నవి. నిజమే కదా, దేవుని ఆలయంలో ప్రతి ఒక్కటి కూడా దేవుని యొక్క ప్రభావాన్ని కనపరుస్తూ ఉన్నాయి. ఆలయము అనేది కేవలము పరలోకములో ఉన్నది చూపించడం లేదు, అలాగే భూలోకములో ఉన్నది అని చెప్పడం లేదు. కానీ ఇక్కడ స్పష్టముగా ఆయన ఆలయము, ఆయన ఆలయము అనేది ఎక్కడ ఉంటుంది అనే ఆలోచన మనం కలిగి ఉంటే చాలు. అప్పుడు ఏ రీతిగా ఆలయములో ఏవేవి దేవునికి ప్రభావము చెల్లించాలో అనేది మనము తెలుసుకోగలుగుతాం. మనకు తెలిసిందే, ఆరంభములో దేవునిని ప్రత్యేకించి ఒక స్థలములో ఉంటారు అని ఎక్కడా కూడా నిర్దేశించబడి లేదు. కాలగమనాన దేవుడు ప్రత్యక్ష గుడారం ద్వారా తను కనపరుచుకున్న విధానం మనకు కనపడుతూ ఉంది. మోషేకి దేవుడు ఆజ్ఞాపించటము, ఆ తరువాత అందరూ కూడా ప్రత్యక్ష గుడారములో దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తూ రావడము అనేది జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత దేవుని యొక్క ఆలయము అనేది దావీదు ద్వారా దావీదు నిర్మాణము చేయాలనుకున్నప్పటికీ దేవుడు దాన్ని అంగీకరించలేదు. సొలొమోను కాలములో ఆయన ఆలయము అనేది ఎంతో చక్కగా నిర్మాణమైన విధానము, ఏ రీతిగా దేవుని యొక్క మహిమ అక్కడ కనపడుతూ వచ్చిందో మనకు తెలియచెప్పబడుతూ ఉంది. అదే మరలా నూతన నిబంధనకు వచ్చేసరికి మొదటి కొరింథీ పత్రికలో అంటారు కదా, మీరే ఆయన ఆలయము అని చెప్పి మన గురించే మాట్లాడుతూ వస్తారు. నిజమే, మనము దేవుని యొక్క ఆలయమై ఉన్నామని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదనియు మీరు ఎరుగరా అని మనల్ని ప్రశ్నించిన ఆ యొక్క అపోస్తలుడైన పౌలు గారి మాటలు ఉదయకాలమున మనం జ్ఞాపకం చేసుకుందాం. మరొక మాటలో చెప్పినట్లయితే మీరు, నేను, మనమే ఆయన ఆలయం. మరి మన ఆలయంలో ఉన్నవన్నీ కూడా దేవునికే ప్రభావము చెల్లిస్తూ ఉన్నాయా? అది ఈ ఉదయకాలమున మనము తెలుసుకోవాలి.
మన శరీర భాగాల్లో ప్రతి ఒక్కటి కూడానండి అది దేవునికి చెందినది. ప్రతి జీవితము ద్వారా, ప్రతి ఒక్క వ్యక్తి ద్వారా, ప్రతి అవయము ద్వారా దేవుని నామానికే మనము మహిమ చెల్లించవలసిన వారమై ఉన్నాం. అందుకని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు, ఆయన ఆలయములో ఉన్నవన్నీ కూడా ఆయనకే ప్రభావము అనుచున్నవి. కీర్తనాకారుడు నలభై ఆరో కీర్తన రెండు నుండి ఐదు వాక్య భాగాల్లో ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. కీర్తన నలభై ఆరు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములలో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను, ఆ పొంగునకు పర్వతములు కదిలినను మనము భయపడము. ఒక నది కలదు, దాని కాలువలు దేవుని పట్టణమును సర్వోన్నతుని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. దేవుడు ఆ పట్టణంలోనున్నాడు, దానికి చలనము లేదు. అరుణోదయమున దేవుడు దానికి సహాయము చేయుచున్నాడు. చూసారా, దేవుని యొక్క ఆలయము ఏ విధంగా ఉంటుందో. ఇక్కడ భూమి మార్పు నొందినప్పటికీ, నడి సముద్రము ఎలా అయినప్పటికీ, పర్వతములు మునిగిపోయినప్పటికీ కూడానంటండి అసలు ఇంకా ఏ విధమైన భయము లేదు. ఎందుకంటే దేవుడు ఆ పట్టణములోనున్నాడు, దానికి చలనము లేదు. హల్లెలూయా. దేవుడు ఎక్కడైతే ఉంటాడో, దేవుడు ఏ జీవితంలో ఏ కుటుంబంలో అయితే ఉంటారో ఆ కుటుంబానికి చలనము లేదు, అంటే భయపడదు, ఎక్కడా కూడా వణికిపోదు. కారణం దేవుడు వారితో పాటు ఉన్నాడు. ఈ ఉదయ కాలమున ఆ అనుభవాన్ని మనందరము కూడా పొందుకోవాలండి. దేవుని సందులో ప్రార్థనలో ఏకీభవిస్తూ కొనసాగుతూ ఉన్న మనందరము కూడా మన ఈ జీవితాల ద్వారా దేవునికి మహిమ చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఎంత గొప్ప దేవుడండి ఆయన. మనలో ఉండగా, మనతో ఉండగా మనకు ఎక్కడా కూడానండి చలనము అనేది లేనే లేదు. కీర్తన నలభై ఎనిమిది తొమ్మిదిలో కూడా మాట్లాడుతున్నారు, దేవా మేము నీ ఆలయమునందు నీ కృపను ధ్యానించితిమి. ఎక్కడ జ్ఞాపకం చేసుకోవాలండి? ఎక్కడ ధ్యానం చేయాలి? దేవుని యొక్క కృపను మనం తెలుసుకోవాలి అంటే అది దేవుని ఆలయములోనే సాధ్యమవుతుంది. ఎందుకంటే దేవుని యొక్క కృప అనేది ఉచితముగా దేవుని యొద్ద నుండి మానవుడు పొందుకునేది. అందుకని దేవా, నీ నామము ఎంత గొప్పదో, నీ కీర్తియు భూ దిగంతముల వరకు అంత గొప్పది, నీ కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నది అని చెప్పి కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలమున అదే మనం కూడా కీర్తనాకారునితో ఏకీభవిస్తూ చెప్పవలసిన వారమై ఉన్నాం. ఈ దేహము దేవుని ఆలయము, ప్రతి అవయవము కూడా దేవునికే ప్రభావము చెల్లిస్తూ మరింతగా దేవునిని కనపరుస్తూ ముందుకు కొనసాగవలసి ఉన్నది. అందుకని మనందరము కూడానండి అట్టి అనుభవంలో మనం ముందుకు కొనసాగుదాం.